Hi friends, welcome back to my channel Andala Brundavanam. Shop అంతా చూసారు కదా ఎంత గజిబిజి గందరగోళంగా ఉందో. ఇంకా శారీస్కి ఫాల్స్ వేయాలన్నమాట. అవన్నీ కూడా అలానే పెట్టేశాను ముందు రోజు. ఫాల్స్ స్టిచ్ చేస్తుండగా కరెంట్ అయితే పోయిందనమాట. ఇంక ఈరోజు ఈ ఫాల్స్ వేసేసి బ్లౌజ్ కూడా ఒకటి స్టిచ్ చేయాలండి, అర్జెంట్ బ్లౌజ్. ఇంకా పవర్ వచ్చి రాగానే ఫ్యాన్ అయితే వేసుకున్నాను. ఇంకా ఫాల్ అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ మీ జిగ్జాగ్ మిషన్ ఉంది కదా, మళ్ళీ సగంలో కరెంట్ పోయిందనమాట. అందుకని ఇంకా శారీకి వేసేసి మిగిలిన శారీస్ కూడా జిగ్జాగ్ అయితే వేసేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ జిగ్జాగ్ మిషన్ హెడ్ మార్చాలన్నమాట. మళ్ళీ నార్మల్ నార్మల్ మిషన్ సెట్ చేసుకోవాలి, టైం అయితే పడుతుంది. మళ్ళీ అటు ఇటు మార్చడం ఎందుకని ఇంకా ముందు ఫాల్స్కి జిగ్జాగ్ వేసేద్దామని జిగ్జాగ్ అయితే వేసేస్తున్నాను. ఇంకే కంగారులో చూసారా డబుల్ పని అయితే అయ్యింది. ఇక్కడ షటిల్లో దారం అయితే ఇరికిపోయింది అనమాట. నేను ఇక్కడ థ్రెడ్ అయితే అయిపోయింది. థ్రెడ్ బాబిల్లోకి థ్రెడ్ ఎక్కించుకునేటప్పుడు నీడిల్లో ఉన్న దారం అయితే తీయకుండా బాబిల్లోకి దారం అయితే ఎక్కించాను. ఇంకా షటిల్లో దారం అయితే ఇరుక్కుపోయింది అనమాట. ఇంకా ఆ దారం కూడా తీసేసి మళ్ళీ ఫాల్స్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇంకా పవర్ కట్ అయితే మామూలుగా లేదండి. రోజంతా ఈరోజు కరెంట్ తీస్తూనే ఉన్నాడు అనమాట. అస్సలు కరెంట్ అయితే లేదు, కరెంట్ వస్తూ పోతుంది. నాకైతే అర్జెంట్ బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేయాలన్నమాట. ఆ బ్లౌజ్ స్టిచ్ చేసి ఈవినింగ్ అయితే ఇవ్వాలి. కరెంట్ వస్తూ పోతూ ఉందన్నమాట. సర్లే ఎలాగ కరెంట్ లేదు కదా అనేసి బాల్స్ పొట్లీ బటన్స్ స్టిచ్ చేయాలన్నమాట బ్లౌజ్కి. ఆ పొట్లీ బటన్స్ అయితే రెడీ చేసుకున్నాను. ఇవి వచ్చేసి సుమారుగా ఒక్కొక్క బ్లౌజ్కి ఫిఫ్టీ వరకు అయితే పడతాయండి. ఇంక ఇవన్నీ కూడా ధర్మాకోల్ బాల్ పెట్టేసి చుట్టేసుకున్నాను అనమాట. టైం సేవ్ అవుతుంది. ఇంకా కరెంట్ ఎందుకే రాలేదు, కరెంట్ రాలేదని సర్లే తాడు పెట్టి స్టిచ్ చేద్దామని స్టిచ్ చేస్తున్నాను. ఈ జిగ్జాగ్ మిషన్ని అస్సలు నార్మల్గా మోటార్తోనే స్టిచ్ చేయగలమండి, తాడుతో అయితే అస్సలు తొక్కలేమన్నమాట. ఇక్కడ నేను తాడు పెట్టి స్టిచ్ చేద్దామని కుడుతున్నాను, ఎందుకంటే ఈ బ్లౌజ్ తీసేసి మళ్ళీ నార్మల్ మిషన్ పెట్టుకోవచ్చు, కరెంట్ లేదు కదా కాళ్ళతో తొక్కుదామని. అయితే ఇది అసలు అవ్వట్లేదు. ఇక్కడ మీరు నా ఫేస్ చూస్తేనే తెలుస్తుంది ఎంత బలవంతంగా తొక్కుతున్నానో. ఈ జిగ్జాగ్ మిషన్ నార్మల్ మిషన్లా కాదు కదా, చాలా బరువు అయితే ఉంటుంది. మిషన్ కూడా టైట్గా తిరుగుతుంది అనమాట. ఇది కొత్త మిషన్ కాదండి, కొన్ని వన్ ఇయర్ అయినా కానీ రన్నింగ్ నేను వాడేది ఓన్లీ జిగ్జాగ్ మాత్రమే వాడతాను అనమాట. ఇంకా ఒకసారికి వన్ సైడ్ అంచులు అయితే కుట్టేశాను. ఇంకా ఫాల్స్ అయితే సగంలో వేస్తున్నాను అనమాట. సగంలో వేసేటప్పుడు పోయి కరెంట్ అయితే పోయింది. ఇంకా మిగిలిన సగం కూడా కాళ్ళతో తొక్కి వేసాను. ఇంకా రెండో సైడ్ ఫాల్ పైన వైపు స్టిచ్ చేసేటప్పుడు కరెంట్ అయితే వచ్చింది. అమ్మయ్య బతికించేవరా దేవుడు అనుకుని మళ్ళీ మోటార్ అయితే పెట్టేసి స్టిచ్ చేస్తున్నాను. ఇంక స్టిచ్ చేసి మొత్తం అన్నీ ఇంకా కరెంట్ వచ్చింది కదా, మిగిలిన ఇంకా టూ త్రీ శారీస్ ఉన్నాయన్నమాట. అవి కూడా వేసేద్దాం అనుకున్నాను కానీ ఇంకా టైం అయితే పన్నెండు అలా అయిపోయిందనమాట. ఇంకా ఈవినింగ్కి ఫోర్ కల్లా బ్లౌజ్ అయితే ఇచ్చేయాలి. ఇంకా అందుకని మిగిలిన శారీస్ అయితే వేయలేదు, ఇంకా అవన్నీ కూడా పక్కన పెట్టేశాను. మళ్ళీ ఈలోపు కరెంట్ అయితే పోయిందనమాట. సర్లే ఇక్కడ చూసారు కదా, ఈ సై ఈ శారీ ఒకటి వేయాలి, అలాగే ఇంకొక రెండు శారీస్ అయితే ఉన్నాయి, అవి అయితే వేద్దాం అనుకున్నాను కానీ ఇంక వేయలేదనమాట. మళ్ళీ బ్లౌజ్ స్టిచ్ చేయాలి కదా, లేట్ అయిపోతుందని. ఈ పొట్లీ బటన్స్ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు టైం అనేది చాలా పడుతుందండి. మనకి పొట్లీ బటన్స్ రెడీ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. అందులో ఈ పవర్ కట్స్ అయితే మామూలుగా లేవండి. విలేజ్లో అయితే మరీ ఘోరంగా తీసేస్తాడనమాట. మాకైతే కరెంట్ ఈరోజు వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంది. అసలు పని అయితే అవ్వలేదు. ఇంకా మిషన్స్ అనేవి ఇప్పట్లో ఇప్పుడైతే ఎవరు పెద్దగా తొక్కట్లేదు కదా, అందరూ మోటార్తోనే స్టిచ్ చేస్తున్నారు కదా. ఎవరికి హెల్త్ కూడా అంత సహకరించదు కాళ్ళతో తొక్కడానికి, ఇంకా మోటార్తో స్టిచ్ చేయాలి. ఈ సమ్మర్లో సమ్మర్కి వేడి తట్టుకోలేక ఏదో ఒక షాప్లో పని చేసుకుందాం అనుకుంటే షాప్లో అయినా ఇంట్లో అయినా సరే మనం కస్టమర్ బ్లౌజులు ఒప్పుకుంటాం కదా. సమ్మర్లో కస్టమర్ బ్లౌజులు స్టిచ్ చేయడం, సమ్మర్లో వర్క్ చేయడం చాలా కష్టం. అందులో ఇలా పవర్ కట్స్ వస్తే మన వర్క్ అనేది ఆగిపోతుంది కదా. ఇంకా మధ్యాహ్నం అయితే కరెంట్ రాలేదనమాట. ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చి భోజనానికి అయితే వెళ్ళొచ్చామండి. ఇక్కడ పెళ్లి భోజనాలు అనమాట. పెళ్లి భోజనానికి వెళ్ళి అయితే వచ్చాము. ఇంకా మార్నింగ్ ఉదయమే షాప్కి వెళ్ళేటప్పుడు సబ్జాలు అలాగే బెల్లం వాటర్లో వేసి నానబెట్టేశాను. ఇంకా నిమ్మకాయ పిండుకుని తాగితే ఒంటికి చలవ చేస్తుందని, ఈ సమ్మర్లో సబ్జా నీళ్ళు ఇవన్నీ కూడా తీసుకుంటే ఒంటికి బాగా చలవ చేస్తుందండి. మజ్జిగ కానీ ఒంటికి కూలింగ్గా పనిచేస్తుంది అనమాట. అలాగే ఇక్కడ నేను చూపించాను కదా గోంద్ కత్తిర అని, అది కూడా మంచి కూలింగ్ అండి. మజ్జిగ కానీ పెరుగు కానీ తాగని వాళ్ళకి అది బాగా కూలింగ్ అయితే ఇస్తుంది. అలాగే కాన్స్టిపేషన్, మలబద్ధకం ఇవన్నీ కూడా పోగొడుతుంది అనమాట. అది కూడా వాటర్లో నానేసుకోవాలన్నమాట. అది నానటానికి మనకు కొంచెం టైం అయితే పడుతుంది. ఇంకా నాన్న అదైతే ఏం నానబెట్టలేదు. ఇంక సబ్జాలు అలాగే బెల్లం వాటర్ తాగేసాము. ఇంకా తాగేసి ఇంకా మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చానండి షాప్కి బ్లౌజ్ స్టిచ్ చేయాలని. మధ్యాహ్నం కొంచెం స్టిచ్ చేసి ఇంటికి వచ్చాను అనమాట. ఇంకా మూడింటికి వచ్చి మిగిలిన బ్లౌజ్ మొత్తం కూడా పూర్తి చేసేసాను. పూర్తి చేసేసరికి కరెంట్ అయితే పోయింది. కరెంట్ పోతే ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ చేసేసాను. అలాగే ఈ బ్లౌజ్ గల వాళ్ళు నాలుగు మూడున్నరకి శారీ ఫాల్ జిగ్జాగ్ చేయమని ఇచ్చారనమాట. ఈ బ్లౌజ్ ఇచ్చేసి టూ డేస్ అయింది బ్లౌజ్ ఇచ్చి. సర్లే బ్లౌజ్ ఒప్పుకున్నాను కదా అని స్టిచ్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ ఇంట్లో వచ్చి ఫాల్ అయితే వేయమన్నారు. సర్లే బ్లౌజ్ అయిపోయిన తర్వాత ఫాల్ వేద్దాం అనుకున్నాను. మళ్ళీ మిషన్ హెడ్ మార్చాలి కదా, చాలా కష్టం అవుతుందని ముందు వేయను అనుకున్నాను. కానీ సర్లే తెచ్చారు కదా ఫాల్ అయితే వేద్దాం అనుకున్నాను. కానీ కరెంట్ అయితే ఇవ్వలేదనమాట. ఇది వచ్చేసి శారీ గ్రీన్ కలర్ అనమాట. అందుకని matching colour green colour thermocol balls అయితే పెట్టేశాను. ఇంకా పఫ్ హ్యాండ్స్ అడిగారు. పఫ్ హ్యాండ్స్ కూడా బ్లౌజ్లో వచ్చిన క్లాతే పెట్టాను. ఎందుకంటే శారీ వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చింది, అది శారీ కలర్ అయితే పోతుందనమాట. తర్వాత మళ్ళీ ఆ కలర్ అంతా బ్లౌజ్కి అంటుతుందని అదేమీ వేయలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ శారీకి అయితే ఫాల్ అయితే వేద్దాం అనుకున్నా కానీ కరెంట్ అయితే ఏమీ రాలేదనమాట. సరే కరెంట్ రాలేదు కదా అని షాప్ అంతా నీట్గా తుడిచేసానండి. తుడిచేసినా కరెంట్ రాలేదు. ఇంక ఈవినింగ్ అయ్యేసరికి ఇంటికైతే తీసుకుని వెళ్ళిపోయాను. ఇంకా నేను ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను కానీ శారీ స్టిచ్ చేయలేదని వాళ్ళైతే బ్లౌజ్ తీసుకు బ్లౌజు శారీ రెండే తీసుకెళ్ళలేదనమాట. కరెంట్ లేకపోతే నేను ఏం చేయను చెప్పండి. నార్మల్ మిషన్ ఒకవేళ నార్మల్గా ఫాల్ వేసేదైతే నార్మల్ మిషన్ మీద తాడు పెట్టి స్టిచ్ చేయొచ్చు. కానీ ఇక్కడ జిగ్జాగ్ వేయాలి కాబట్టి ఆ జిగ్జాగ్ మిషన్ చాలా బరువుగా ఉంటుంది కదా, నేనైతే ఏం స్టిచ్ చేయలేదు. ఇంకా ఒక ప్లెయిన్ బ్లౌజ్ అయితే కట్ చేసుకున్నాను. అలాగే ఇంకా ఇంకొక కస్టమర్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేసి ఇమ్మన్నారనమాట. ఇంకా అదైతే చూస్తున్నాను. ఇంకా వీళ్ళు శారీలో వచ్చిన క్లాత్ మీదే వర్క్ అయితే వేయించుకున్నారండి. ఇది క్లాత్ అంత బాగాలేదనమాట, పీసులు అయితే వచ్చేస్తుంది. అలాగే కలర్ కూడా షేడ్ అయిపోయింది. వీడియోలో అయితే సరిగా కనబడట్లేదు కానీ కెమెరాలో బయట చూస్తే అక్కడక్కడ వైట్ కలర్ షేడ్స్ ఉన్నాయన్నమాట.
బ్లౌజెస్కి వర్క్ వేయించుకోవాలనుకున్నప్పుడు మంచి క్వాలిటీ క్లాత్ తీసుకుని వేయించుకుంటే బెటర్ అండి. First one fifty two hundred కోసం ఆలోచిస్తే మనకి వర్క్ కాస్ట్ అవుతుంది, అలాగే స్టిచ్చింగ్ కాస్ట్ కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట. మరొక మంచి వీడియోతో కలుద్దాం.